Rebel star Prabhas, dynamic director సందీప్ రెడ్డి వంగ కాంబినేషన్లో వస్తున్న స్పిరిట్ సినిమాపై ఇప్పటికే అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ముఖ్యంగా ఈ సినిమాలో ప్రభాస్ లుక్ ఎలా ఉండబోతుందనే దీనిపై నిత్యం ఏదో ఒక వార్త వైరల్ అవుతూనే ఉంది. అయితే రీసెంట్ గా ప్రభాస్ కాస్త సన్నబడి మీసకట్టుతో కనిపించిన లుక్ చూసి అభిమానులు ఇదే ఫైనల్ అంటున్నారు. కానీ తాజా సమాచారం ప్రకారం ప్రభాస్ ఫ్యాన్స్ కు అసలైన షాక్ ఇంకా ముందే ఉందట. ఈ సినిమాలో ప్రభాస్ కేవలం ఒకే రకమైన మేకోవర్తో కాకుండా మరో క్రేజీ వేరియేషన్లో కూడా కనిపిస్తారని తెలుస్తోంది. అదేలా అంటే సందీప్ రెడ్డి వంగకు ఒక ప్రత్యేకమైన అలవాటు ఉంది. సినిమా తీస్తున్నప్పుడు తన హీరో లుక్ ఎలా ఉంటుందో తను కూడా దాదాపు అదే స్టైల్ను మెయింటైన్ చేస్తూ ఉంటాడు. గతంలో అర్జున్ రెడ్డి, యానిమల్ సినిమాల టైంలో ఇది ప్రూవ్ అయ్యింది. ఇటీవల సందీప్ క్లీన్ షేవ్ చేసి కేవలం మీసాలతో కనిపించడంతో ప్రభాస్ స్పిరిట్ లో సరికొత్త పోలీస్ ఆఫీసర్ లుక్లో కనిపించడం ఖాయమని స్పష్టమవుతోంది. ప్రస్తుతం ప్రకాష్ రాజ్ వంటి కీలక నటులతో షూటింగ్ శరవేగంగా జరుగుతుండగా త్వరలోనే ప్రభాస్ మరో మేకోవర్లోకి మారనున్నారట. ఈ మ్యాడ్ కాంబినేషన్ బాక్సాఫీస్ వద్ద ఎలాంటి సంచలనాలు సృష్టిస్తుందో చూడాలి.